బ్లైండ్గా అదేదో ఇచ్చారు మనకి mcn జాయిన్ అయిపోతాం, మనకి పెరిగిపోతుంది రెవెన్యూ పెరిగిపోతుంది అని చేసుకోకుండా ఆ ఇచ్చిన అగ్రిమెంట్ కూడా ఒకటికి పది సార్లు.
Hi hello creators, welcome to our channel DevatUbetUTES. Friends, last వీడియోలో ఆల్రెడీ mcn అంటే ఏంటి అనే ఒక వీడియో మీద మన టాపిక్ మీద వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసరికి టాపిక్ వచ్చేసరికి మనకి mcn ఎలా జాయిన్ అవ్వాలి అనే ఒక టాపిక్ మీద అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే ఎలా mcn ఎలా జాయిన్ అవ్వాలి, ఎవరిని ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో వీడియోలోకి ముందు ఒక్క చిన్న క్వశ్చన్, ఎంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ ఈ యొక్క వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీలాగా అనేక మంది ఈ యొక్క వీడియో కోసం సెర్చ్ చేసినప్పుడు అయితే మన వీడియో అయితే టాప్లో సజెషన్ అయితే జరుగుతుంది. అండ్ మీకు ఎలాంటి youtube సజెషన్ అదే ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా సరే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దానికి నేను నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. So let's start the video. So mcn ఎలా జాయిన్ అవ్వాలి, ఆల్రెడీ mcn అంటే ఏంటంటే నేను చెప్పడం జరిగింది. mcn ఎలా జాయిన్ అవ్వాలి, ఫస్ట్ వచ్చేసరికి ముందు మనం వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. అంటే ఇంకా చాలా చెప్పాను కదా ఆల్రెడీ, టమడా మీడియా ఒకటి, కిలి సిల్లీ మాంగ్స్ ఒకటి కంపెనీస్ ఉన్నాయని చెప్పాను కదా. వాళ్ళందరూ వాళ్ళ అడ్రస్లు ఏంటి, లేదంటే మెయిల్ ద్వారా అయినా సరే, లేకపోతే మొబైల్ నెంబర్స్ ద్వారా అయినా సరే వాళ్ళని అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయ్యి ఒక మీ యొక్క ఛానల్ డీటెయిల్స్ కానీ మీ కంటెంట్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక మీ ఛానల్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి mcn కంపెనీకి కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అవి ఏంటంటే ఇప్పుడు మీరు యూట్యూబ్లోనే youtube ఛానల్ ఎలాంటి రిక్వైర్మెంట్స్ పెట్టింది, ఫోర్ కే వాచ్ టైం అని, వన్ కే సబ్స్క్రైబర్స్ అని ఎలా పెట్టారో అదేవిధంగా వీళ్ళకంటూ ప్రతి కంపెనీకి కూడా, ప్రతి mcn కంపెనీ కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్స్ మన ఛానల్లో మనకు ఉన్నాయి లేవని వాళ్ళు చెక్ చేస్తారు. ఆ చెక్ చేసిన తర్వాతే వాళ్ళ మనల్ని మన ఛానల్స్ని వాళ్ళ mcn అయితే కలుపుకోవడానికి అయితే ట్రై చేస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మనం ఉండే ముందు చెక్ చేశాకే మనం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని mcn తీసుకోవడం అయితే జరగదు. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎప్పుడైతే ఒక mcn జాయిన్ అవ్వాలని అనుకుంటారో వాళ్ళు మీతో ఒక అగ్రిమెంట్ అయితే చేయించుకుంటారు. అగ్రిమెంట్ చేయించుకుంటారు. అది ఎలాగంటే ఇప్పుడు వెళ్ళి వెంటనే ఎలా కలిసి వచ్చేసి లేదు మీతో వర్క్ చేయడం నాకు ఇష్టం లేదు, నేను కుదరదు అని ఎలా అయితే మనం చేయడం కుదరదు. అలా అంటే వాళ్ళకి అసలు నచ్చదు, ఎక్కడ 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 నచ్చదు. అందుకని ఏంటంటే వాళ్ళ ఒక కాంట్రాక్ట్ మనతో అయితే చేసుకుంటారు. అది ఎలాగంటే అగ్రిమెంట్ అంటే మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా మనకు నచ్చి మన ఛానల్స్లో వచ్చే రెవెన్యూలో కొంత కమిషన్ వాళ్ళకైతే ఇవ్వాలి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొంత కమిషన్ అయితే వాళ్ళకి ఇవ్వాలి. వీడియో అప్పుడు అన్ని అదన్నీ కూడా ఆ యొక్క అగ్రిమెంట్లో చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే ఏం చేయాలంటే బ్లైండ్గా వాళ్ళు ఏదో ఇచ్చారు మనకి ఇంక mcn జాయిన్ అయిపోతున్నాం, మనకి పెరిగిపోతుంది రెవెన్యూ పెరిగిపోతుంది అని చేసుకోకుండా ఆ యొక్క ఇచ్చిన అగ్రిమెంట్ కూడా ఒకటికి పది సార్లు పూర్తిగా క్లియర్గా చదువుకొని క్లియర్ కట్గా సంతకం చేస్తే మంచిది. వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి. ఓకేనా, మనం వాళ్ళ అంటే మన రెవెన్యూ అంటే ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండొచ్చు, ఫార్టీ సిక్స్టీ ఉండొచ్చు, థర్టీ సెవెంటీ ఉండొచ్చు, ఇలాగా ఉంటాయి. ఆ కమిషన్స్ అని కూడా ఎవరికి ఎంత అనేది కూడా చదువుకుని క్లియర్గా వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్ని చూసుకొని అప్పుడు మనం సంతకం చేస్తే మంచిది. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళు మినిమం ఒక వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ అలాగా అగ్రిమెంట్ అయితే మనతో కుదుర్చుకుంటారు. త్రీ టు సిక్స్ మంత్స్ అయితే వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే మనలాగా చిన్న చిన్న ఛానల్స్ కాదు కాబట్టి. వాళ్ళు mcn అంటే చాలా పెద్ద గ్రూప్, వాళ్ళు మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో ఎలా జరిగి ఎలా ఉంటుంది ఏంటనేది, ఒక ఆర్ట్ ఇది గీసి. సో ఇది కూడా ఇది అలాగే ఉంటుంది అనమాట. ఓకే, చిన్న కంపెనీ కాదు కాబట్టి చాలా పెద్ద సంస్థ కాబట్టి మినిమం వన్ వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ అగ్రిమెంట్ అయితే కుదుర్చుకుంటారు. అలా కుదుర్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే నెక్స్ట్ వచ్చేసరికి ఒక వన్ ఇయరే కాదు, ఆ వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్తో పాటు మనం ఎప్పుడైతే అగ్రిమెంట్ చేసుకుంటామో ఆ టూ ఇయర్స్ కూడా ఖచ్చితంగా కంప్లీట్గా వాళ్ళతో వర్క్ చేయాల్సిందే. ఓకే, మేము మన మధ్యలో అయితే ఆల్రెడీ చెప్పాను కదా, ఇలాగ చేసి నేను మళ్ళీ మధ్యలో వచ్చేసినట్టు కుదరదు. మీరు ఎప్పుడైతే సంతకం పెట్టారో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఇలాంటి పాయింట్స్ అయితే అవన్నీ అందులో ఉంటాయి. మనం అందుకే ఒకసారి ఒకటి నాలుగు సార్లు చెక్ చేసుకుని మనం వర్క్ చేసి అదే సంతకం చేసుకుంటే మంచిదనమాట. అంతేగాని మనం బయటకు వచ్చేస్తాం ఎలాగలా అంటే కుదరదు. సో అందుకే సైన్ చేసే ముందు కూడా ఒకటి బసాలు చేసుకుంటే మంచిది. ఓకే, mcn కంపెనీలు ఎక్కడ ఉంటాయి, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ మన ఛానల్లో ఉన్నాయా లేదా అది కూడా చూసుకొని, సో వాళ్ళతో మళ్ళీ మళ్ళీ మాట్లాడుకొని వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూసుకొని అన్నీ కూడా క్లియర్ కట్గా చదువుకొని సంతకం చేసి వాళ్ళతో డీలింగ్ అయితే స్టార్ట్ చేయండి. Minimum one year to two years వాళ్ళు చేయాల్సిన వర్క్ అంతా స్టార్ట్ చేసి మీ యొక్క రెవెన్యూ కానీ మీ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ లేదంటే ఒక ఛానల్ ప్రమోషన్ కానీ ఇంకా వాళ్ళు చూసుకుంటారు. So fifty commissions commission basic మీద అయితే మనం రావాల్సిన కూడా మనకు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్, mcn ఎలా జాయిన్ అవ్వాలి అనేది అయితే నేను చెప్పడం జరిగింది. సో mcn ఉంటే వచ్చే లాభాలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియోని స్కిప్ చేసినందుకు స్కిప్ చేయకుండా ఎంతవరకు చూసినందుకైతే మీ అందరికీ చాలా thanks. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, అంటే వీడియో బాగా లెంత్ అయిపోతుంది, అందుకని part one, part two, part three కింద చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ త్రీలో mcn ఉంటే వచ్చే లాభాలు ఏంటనేది నేను వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ signing off, see the next one. Jai Hind.